తితిదేలోనే అర్హత లేని వారిని IT విభాగాధిపతిగా నియమించడం వల్ల వ్యవస్థలన్నీ నాశనమయ్యాయని ఈవో శ్యామలరావు అన్నారు. IT విభాగంలో లోపాలతో దళారులు దర్శనాలు, వసతి బుకింగ్లో అక్రమాలు చేశారని ఆయన మండిపడ్డారు. అన్ని వ్యవస్థలను ప్రక్షాళన చేస్తున్నామని ఈవో తెలిపారు.
బ్రోకర్స్ ఏం చేస్తున్నారంటే మల్టిపుల్ టైమ్స్ ఒకే మొబైల్ నెంబర్తో 1800 సార్లు, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎగ్జాంపుల్ నేను చెప్తున్నాను, 1800 సార్లు లక్కీ డిప్లో పార్టిసిపేట్ చేయడం అనేది మీరు ఆలోచించుకోవచ్చు. ఎలాగ ఈ వ్యవస్థలో, IT వ్యవస్థలో ఒక సీనియర్ అధికారులు ఉన్నారు, IT వ్యవస్థలో అంటే IT డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు ఎలా పర్మిట్ చేశారనేది తెలిసి చేశారా అనేది ఏమో మరి నాకు తెలియదు, మీరే చూడాలి అది. కాకపోతే 1800 సార్లు బుక్ చేసుకుని 60 సార్లు డిప్లో సక్సెస్ అవడం అనేది చాలా దారుణమైన విషయం. కొంతమంది బుకింగ్లో, కొంతమంది ఎస్సిడిలో అంటే 300 రూపీస్ టికెట్ ఏదైతే ఉందో దాంట్లో వివిధ వ్యవస్థల్లో కూడా దాన్ని మిస్యూజ్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఆ మిస్యూజ్ని ప్రివెంట్ చేయడానికి ఏం చర్యలు తీసుకోవాలని అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. ఈ మొబైల్ ఐడి, మొబైల్ నంబర్స్ ఏమున్నాయి కూడా అవన్నీ బ్లాక్ చేసాము, ఆ ఈమెయిల్ ఐడీస్ అన్ని బ్లాక్ చేసాము. ఆ తర్వాత ఏవైతే బుకింగ్స్ చేశారో అవన్నీ క్యాన్సిల్ చేసాము ఈ బ్రోకర్స్ ద్వారా చేసుకున్న వాళ్ళని.